చేస్తున్నాను.
రైట్. ఇప్పుడున్న మీరు ఇన్ని పోరాటాలు చేస్తారు కాబట్టి జన్నారం మండలంలో రాజకీయంగా ఇట్లా బయటకు రావాలని ఇట్లా అనుకుంటున్నారు?
ఎందుకంటే నాకు ఆలోచన కలుగుతుంది, కలిగిస్తున్నారు కూడా నాయకులు, అధికారులు కలిగిస్తున్నారు. ఎందుకంటే నేను ఒక పోలీస్ అధికారి అన్నాడు ఒకప్పుడు, ఏమని అంటే ఒక సామాన్యుడిగా ఉండి నువ్వు పోరాటం చేయడం వల్ల మేము నిన్ను అదుపు చేయగలుగుతున్నాము, అదే ఒక నాయకుడిగా ఉంటే మేమే నీకు రక్షణ ఇస్తాం కదా అటువంటి ఒక ఆలోచన నాకు గత 10 సంవత్సరాల క్రితమే ఒక అధికారి నాకు కనువిప్పు కలిగించాడు. గతంలో నేను జెడ్పీటీసీగా పోటీ చేశాను. కాకపోతే ఏంటంటే ఆర్థికంగా నాకు ఎవరైతే అప్పు ఇస్తామన్నారో వాళ్ళని రాకుండా అధికార పార్టీ కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు చేయడం జరిగింది. కాబట్టి నేను డోర్ టు డోర్ వెళ్ళి కంపెనీకి చేసినా కానీ నా అభిమానులు ఎవరైతే ఉన్నారో నా పేరు చెప్పి ఓటు వేసిన వాళ్ళు కూడా, అంటే నా పేరు తెలిసి ఓటు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు నాకు 780 ఓట్లు రావడం జరిగింది. ఎందుకంటే ఉన్న పార్టీలు అన్నిటికంటే ఏదైతే అధికార పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ ఉన్నాయో అవి ఫస్ట్, సెకండ్ అయితే థర్డ్ లీడ్లో ఒక ఇండిపెండెంట్గా, ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేనే 783 ఓట్ల మెజార్టీతో ఉన్నామని. కాబట్టి నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జెడ్పీటీసీగా పోటీ చేస్తాను. మీ యొక్క సహాయ సహకారాలు, ప్రజల యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ జన్నారం మండల ప్రజానికానికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అంటే మీరు యొక్క పోరాటం చేయాలనా లేకపోతే ఎలా బతకాలి? అంటే ఇప్పుడున్న యూత్కి, ప్రజానికం అంటే ఇప్పుడున్న జన్నారం మండలం ఉన్న యూత్కి, అంటే ఇప్పుడు కొంతమంది యూత్ పిల్లలు ఏమవుతున్నారంటే చెడు అలవాట్లకు బానిసలై అంటే ఆగమైపోతున్నారు కదా, అంటే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే జన్నారం మండలం ఉన్న మొత్తం ప్రజానికానికి కానీ ఇంకెవరికైనా కానీ ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా వరకు నిజంగా చెప్తున్నాను, అది నేను ఎదుగుతున్న తరుణంలో ఒక మానసిక విశ్లేషకుడు ఇచ్చినటువంటి మెసేజ్ అది. దానిలో భాగంగానే మీరు ప్రశ్నించడం జరిగింది. దానికి జవాబుగా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడైతే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయో, ఎక్కడైతే ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయో అక్కడ యువత చెడు మార్గం పట్టే అవకాశాలు ఉండవు. ఎందుకంటే తనకు ఒక పని మీద ధ్యాస పోతుంది, చెడు ఆలోచన మీద పోదు. కాబట్టి ఆ చెడు ఆలోచనల మీద ధ్యాస పోకుండా పని మీద ధ్యాస కలగడానికి నేను చేస్తున్నటువంటి ఈ పోరాటం. కాబట్టి ఆ ఉపాధి అవకాశాలు రావాలంటే 132 kV solution రావాలి, ప్లస్ ఆర్థికంగా ఎదగాలంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలి. ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్తో పాటుగా ఉన్నటువంటి IT ఏదైతే ఉందో దానికి పర్మనెంట్ బిల్డింగ్ కూడా కావాలి, 100 పడకల ఆసుపత్రి.
100 పడకల హాస్పిటల్స్లో ఉపాధి దొరుకుతుంది.
ఇవన్నీ సాధించాలంటే నేను ఒక సామాన్యుడిగా చాలా కష్టంగా ఉంది. కాబట్టి నేను యువతకి, మేధావులకి మరియు ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి కూడా నేను విన్నవించుకునే విన్నపం ఏంటంటే, మీరు ఏ నాయకుడికైతే ఓటు వేస్తున్నారో ఆ నాయకుడు ఇప్పటి వరకు ఒక చేతగాని వాళ్ళలాగానే ఉన్నారు తప్ప ఏ నాయకుడు కానీ ప్రజా శ్రేయస్సు కోరి అభివృద్ధిని కాంక్షించి ఏ నాయకుడు పనిచేయలేదు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో జెడ్పీటీసీగా నేను మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. కాబట్టి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నాను, నాకు అధికారం ఇస్తే నేను చేస్తాను అని చెప్పేసి నేను మీ ముందుకు రావట్లేదు. నేను అధికారంలోకి రాకముందే ఒక సామాన్య పౌరుడిగా నేను సాధించినటువంటి విజయాల్ని నేను మీ ముందుంచాను. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కావచ్చు, తెలంగాణ స్వయం రాష్ట్రం పోరాటం కావచ్చు, చెరువుల రక్షణ కావచ్చు, గిరిజన భూ పోరాటం పట్టాలు ఇప్పించడం కావచ్చు, ఇవన్నీ కూడా నాకు ఏ అధికారం లేకముందే నేను చేస్తాను. ఈ అధికారం ఇస్తే నాకు శ్రమ తగ్గించిన వాళ్ళు అవుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఏదో సంపాదించడానికో లేకుంటే దేని గురించి నేను ఇక్కడికి రావట్లేదు. మా అమ్మ చెప్పినటువంటి ఒక గొప్ప మాటకు కట్టుబడి నేను ప్రజల్లోకి ముందుకెళ్ళడం జరుగుతుంది. పేరు సంపాదించుకుంటున్నాను తప్ప డబ్బు పైన నాకు ఇప్పటి వరకు ఆలోచన రాలేదు. బతకడానికి డబ్బు కావాలి తప్ప నేను ఏదో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలనేటువంటి ఒక ఆలోచన లేదు. అందుకే నేను సామాన్య ఒక పోరాట ఉద్యమకారుడిగా నేను ఇక్కడ మీ ముందర సామాన్యమైనటువంటి దుస్తులనే ఉన్నాను. నేను జీవితం కూడా సామాన్యంగా ఉంటాను. ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ నా భార్య ఎన్నోసార్లు అనేది, అయ్యా మీరు రంగేసుకోండి, మంచి కొత్త బట్టలు వేసుకోండి అని చెప్తుంటే, ఎందుకమ్మా లేని దాని గురించి మనకి ఎందుకు అని చెప్పేసి నేను తనకేదో సర్దుబాటు చెప్తే ఇక వినడు అని చెప్పేసి తను కూడా అంతట్లోనే ఆగిపోతుంది. నిజంగా నాకు దొరికినటువంటి నా భార్య చాలా దేవతగా నేను అభివర్ణిస్తున్నాను.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ప్రస్తుతం చేస్తున్న పోరాటంలో రాబో కార్యాచరణ ఎలా ఉంటుంది? మళ్ళీ మీరు యాక్షన్ టీం ఏర్పాటు చేస్తున్నారని తెలిసింది,
ఓకే,
దానికి మీ సమాధానం ఏంటి?
విషయం ఏంటంటే, నేను చేస్తున్నటువంటి ప్రతి పోరాటం వెనకాల అధికార పార్టీ వాళ్ళని నేను దాదాపుగా ముందుగా ఉంచుకుంటున్నాను. ఏ పోరాటంలోనే సరే అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సమీకరిస్తూ వాళ్లకు నేను చేస్తున్నటువంటి ఆ పోరాటం యొక్క స్థితిగతుల్ని, దాని యొక్క లాభ నష్టాల్ని వివరిస్తూ ముందుకెళ్ళడం జరిగింది. గతంలో ఈ చెరువుల పోరాటంలో కూడా మధుసూదన్ రావు ఎస్ఐ గారు ఎందుకు సహకరించడం జరిగిందంటే, ఏం జరుగుతుంది అసలు అని చెప్పేసి పిలుచుకొని నన్ను అడిగితే, సార్ ఈ విధంగా ఉంది, మీరు మా పోరాటాన్ని మీరు నిర్వీర్యం చేస్తా అంటే మేము ఏం చేయాలి సార్, మేము బ్రతకాలా లేదా, ఇప్పుడు మత్స్యకారులు ఎందరో నష్టపోతున్నారు, దీని లేకపోవడం వల్ల రైతులు కూడా ఎంతో ఇదవుతున్నారని చెప్పేసి ప్రతి ఒక్క అధికారికి, నాయకులకు వివరిస్తూ బోధించు సమీకరించు పోరాడు అనే సిద్ధాంతాన్ని నేను అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని నేను అమలు చేస్తున్నాను. ఎవరైనా కానీ చదువుతున్నారు, వదిలిపెడుతున్నారు తప్ప ఎవరు దాన్ని ఆచరణలో పెట్టట్లేదు. కాకపోతే నేను దాన్ని ఆచరణలో పెడుతున్నాను. బోధించు, సమీకరించు, పోరాడు అంటే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఒక అధికారి దగ్గరికి పోయినాం, ఇప్పుడు నిన్న రైతు వేదిక దగ్గర ఎస్ఐ గారు ఆపి ఏం చెప్పిండంటే, నీ సమస్య ఏది ఉన్నా కానీ సిఐ గారు రమ్మన్నారు, మీరు చెప్పండి, అక్కడికి వెళ్ళి సిఐ గారికి వివరించి చెప్పండి అంటే అక్కడికి వెళ్ళి వివరించి చెప్పడం జరిగింది. గతంలో 2017లో హరితహారంలో భాగంగా కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి పర్మనెంట్ బిల్డింగ్ కోసము టీం తయారు చేసుకొని తనకు అడ్డుకునే విషయమై తెలుసుకున్నటువంటి ఏఎస్పి విజయ్ కుమార్ గారు వచ్చి నా దగ్గరికి వచ్చి ఏంటి విషయం, ఏంటి సమస్య ఏంటి చెప్పండి అని చెప్పేసి పూర్తి వివరంగా తెలుసుకొని నేను కల్పిస్తాను, ఒకవేళ ఆయన 5 నిమిషాలు ఆగినా కానీ ఆ ఒక్క నిమిషం నేను మీకోసం కేటాయించి నేను మిమ్మల్ని కల్పిస్తాను, సీఎం గారితో మాట్లాడండి అని చెప్పేసి ఆ ఏఎస్పి విజయ్ కుమార్ గారు కూడా మాకు సహకరించడం జరిగింది. కాబట్టి అంటే ప్రతి అధికారి మేము కోపంగా కాకుండా ప్రేమతో దయాదాక్షిణ్యంగా మేము కరుణాదయలతో మేము అందరినీ సమూహపరుస్తూ బోధిస్తూ వివరిస్తూ సమీకరిస్తూ మేము చేస్తున్నటువంటి పోరాటంలో మా విజయం సఫలమవుతుంది. అదే కాకుండా యాక్షన్ టీం అనేటువంటి విషయం ఏంటంటే, యాక్షన్ టీం అనేది లేకపోతే నాకు ఏం జరుగుతుందంటే, నేను ఎక్కడ ఉంటున్నాను, ఇక్కడ అధికారి అంటే ఒక ముఖ్య అధికారి చీఫ్ గెస్ట్గా రావడము, లేకుంటే ఒక ముఖ్య నాయకుడు చీఫ్ గెస్ట్గా రావడం, తను వెళ్ళిపోవడము, ఆ సమస్యను నేనుంటేనే అక్కడ డిస్ప్లే కావాలి చేయాలనేటువంటి ఒక ఆలోచన కాకుండా నాకు యాక్షన్ టీం అనేటువంటిది ఉంటే వాళ్ళు ఆ సమస్యను అక్కడ డిస్ప్లే చేస్తారు. అంటే ఆ ఉన్నతాధికారి దగ్గర, ఆ ఉన్నత నాయకుడి దగ్గర ఉంచాలనేటువంటి ఒక సంకల్పంతో నేను యాక్షన్ టీం చేస్తాను అనేటువంటి ఒక ఆలోచన కూడా నాలో ఉంది.